Friends, Kurnool నుంచి ప్రయాగ్‌రాజ్ వెళ్ళటానికి ప్రతి మంగళవారం train ఫెసిలిటీ ఉన్నది. కర్నూలు నుంచి ప్రతి మంగళవారం ప్రయాగ్‌రాజ్ వెళ్ళే train number double two six eight three. ఈ train ప్రతి మంగళవారం కర్నూలులో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి ప్రయాగ్‌రాజ్ వెళ్ళేసరికి బుధవారం మధ్యాహ్నం రెండు అవుతుంది. కర్నూలు నుంచి ప్రయాగ్‌రాజ్ వెళ్ళటానికి టోటల్ జర్నీ ముప్పై రెండు గంటల సమయం పడుతుంది. కర్నూలు నుంచి ప్రయాగ్‌రాజ్ వెళ్ళటానికి train టికెట్ జనరల్ అయితే నాలుగు వందల ఇరవై రూపాయలు, స్లీపర్ క్లాస్కి ఏడు వందల పదిహేను రూపాయలు, థర్డ్ ఏసీ అయితే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఉంటుంది. ఈ train కర్నూలులో బయలుదేరి gadwal, మహబూబ్ నగర్, కాచిగూడ, కాజీపేట, రామగుండం, సిర్పూర్ కాగజ్ నగర్, బల్హర్షా, నాగ్పూర్, ఇటార్సీ, జబల్పూర్, సత్నా మీదుగా ప్రయాగ్‌రాజ్ వెళుతుంది. కర్నూలు నుంచి ప్రయాగ్‌రాజ్ వెళ్ళటానికి టోటల్ జర్నీ ముప్పై రెండు గంటలు.